Welcome to day marriage channel. ఈ ఛానల్ ద్వారా మీకు ఫ్రీగా పెళ్లి సంబంధాలు సెట్ చేస్తాము. తొందరగా ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మాకు ప్రతిరోజు చాలా మంచి పెళ్లికి సంబంధించిన బయోడేటాలు పంపిస్తూ ఉంటారు. మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోము. సమాజ సేవ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మీకు ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకువచ్చాను. అమ్మాయి బయోడేటా చూస్తే అమ్మాయి పేరు వైశాలి. ఈమె వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయి విడాకులు తీసుకుని ఉన్నారు. ఇప్పుడు రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వైశాలి గారి ఎత్తు ఫైవ్ పాయింట్ టూ. ఈమె పుట్టిన ఊరు గుంటూరు జిల్లా చేబ్రోలు. ఈమె స్కిన్ కలర్ తెలుపు. బరువు యాభై రెండు కేజీలుగా ఉన్నారు. ఈమె చదువు డిగ్రీ చదివారు. ఈమె ప్రస్తుతం ఏ జాబు కూడా చేయడం లేదు. వైశాలి నాన్నగారు జాబ్ చేస్తూ ఉన్నారు. ఆయన ఈమె ఖర్చులకు డబ్బులు ఇస్తూ ఉంటారు. వైశాలి గారి అమ్మగారు ఇంటి వద్దే ఉండి ఇంటి పనులు చక్కబెడతారు. వైశాలి గారికి ఒక చెల్లి కూడా ఉన్నారు. ఆమెకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయి విజయవాడలో ఉన్నారు. వైశాలి గారు మొదటి భర్తకు విడాకులు ఇవ్వడానికి కారణం ప్రతిరోజు ఈమె భర్త మద్యం తాగి వచ్చి కొడతా ఉండడం వల్ల విడాకులు తీసుకున్నారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా సిద్ధంగా ఉన్నట్లయితే ఇప్పుడే కమెంట్స్లో తెలియపరచండి. ఒకవేళ మీకు ఎవరైనా తెలుసున్న వాళ్ళు ఉన్నట్లయితే వారికి ఈ అమ్మాయి గురించి తెలియపరచండి. ఈ వీడియో తప్పకుండా ఒక లైక్ వేయండి. ఇటువంటి మరిన్ని మంచి పెళ్లి సంబంధాలు మీకే ముందుగా రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరలా మనం తర్వాత వీడియోతో కలుసుకుందాం. అందరికీ బాయ్.